రాజకీయ రంగంలోకి మీరు కొత్తగా అడుగు పెట్టాలనుకుంటున్నారా? ఇప్పటికే రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటున్న మీరు మీ పొలిటికల్ గ్రాఫ్ను మరింత పెంచుకోవాలనుకుంటున్నారా? వర్తమాన రాజకీయాల్లో మీ వాయిస్ను ఎఫెక్టివ్గా వినిపించాలనుకుంటున్నారా? ప్రతిభ, రాజకీయ చైతన్యం, పబ్లిక్ రిలేషన్స్ అన్నీ కలిగి ఉండి అనుకున్నంతగా ఫోకస్ కాలేకపోతున్నారా? మిమ్మల్ని మీరు సరిగ్గా ప్రమోట్ చేసుకునేందుకు సరైన వేదిక కోసం ఎదురు చూస్తున్నారా? ఎస్, మీలాంటి వర్తమాన సీనియర్ రాజకీయ నాయకుల భవిష్యత్తుకు సోపానంగా నిలుస్తోంది సిరి మీడియా హౌస్. సోషల్ మీడియా ద్వారా లక్షలాది మందికి రాజకీయ రంగంలో మీరు చేస్తున్న కృషిని తెలియజేసే బలమైన గొంతుక. మీ సరికొత్త ఆలోచనలకు, మీ రాజకీయ ఆశయాల సాధనకు సరికొత్త వేదిక Siri media house. Please contact 8985044333.